అందరికీ నమస్కారం. మేము పుడమి కిసాన్ మార్ట్ కంపెనీ వల్ల మన దగ్గర భూసమృద్ధి, బయోవిన్, కేవిన్, సాయిల్ విన్ వాడిన ఫార్మర్ మనతో ఉన్నారు. ప్యాడీలో వాడారు. ఆ ఫార్మర్ యొక్క అనుభవాలు అనేవి మనం ఇప్పుడు కలిసి తెలుసుకుందాం సార్.
మాది పెద్దపంజాణి మండలం, రాయలపేట పంచాయతీ, నాయుడుపల్లి పంచాయతీ, నడింపల్లి గ్రామం. నా పేరు ప్రభాకర్ రెడ్డి, అడ్వకేట్. నేను ఈసారి వరి పంట వేద్దామని ఆలోచన చేసి, బాగా ఆలోచన చేస్తే మా రాయలపేటలో పుడమిలో పోయి వాళ్ళని విచారిస్తే వాళ్ళు మా దగ్గర అన్ని రకాల ఆర్గానిక్ ఎరువులంతా ఉంది సార్, అవి వాడి చూడండి, పంట కానీ అంత దిగుబడి బాగా వస్తుందని చెప్పారు. వాళ్ళ సలహా మేరకు నేను భూమిని బాగా దమ్ము చేసి భూమిలోనే అంతా ఈ బయోవిన్ అని, భూ సమృద్ధి, కేవిన్, బయోవిన్, సాల్విన్ ఇవంతా తెచ్చి వేసి బాగా దమ్ము చేసి 1 ఎకరం మడి బాగా నాటాము. డిస్టెన్స్ ఒక 1 ఫీట్ పెట్టి నాటాను. వరి రకం వచ్చి ధనిష్ట. ఇప్పుడు బాగా ఏపుగా పెరిగింది. వీళ్ళు ఇచ్చిన గుళికల వల్ల కూడా గుమ్ము బాగా ఏపుగా పెరిగి దమ్ము గుమ్ము బాగా కట్టి 40-50 పిలకల వరకు గుమ్ము బాగా కట్టింది. పంట బాగా వచ్చింది. కాబట్టి మనం చేసే పద్ధతుల్లో కానీ వాడే ఎరువుల్లో కానీ ఒక సూచన మేరకు పుడమిలో తెచ్చిన దాంట్లో రిజల్ట్ బాగా వచ్చింది. నేను చేసిన పంటను కూడా బాగా మా పక్క విలేజ్ అంతా వచ్చి కూడా బాగా చూసి బాగా పండింది, ఎట్లా వేసినావున్నా, ఏమి ఇంత గుమ్ము కట్టింది అని నన్ను కూడా అడిగినారు. ఇలా పలానా తెచ్చి చేసినానని చెప్పాను. రైతు సోదరులు కూడా చేసే పంటలు చేసే సిస్టమ్గా చేసుకొని ఎరువులు మనం వేసే ప్రతి ఎరువులోన పంటకు అందేలాగా అవి ఇవి వేసేయకుండా చేస్తే రైతుకు లాభదాయకంగా ఉంటుంది. ఇప్పుడు నేను పండిన పంటలో చేస్తే బాగుంటుంది. ఇప్పుడు మనం చేసిన పంటలో కూడా దిగుబడి బాగా వచ్చింది కాబట్టి రైతుకు లాభదాయకంగా ఉంటుంది.